రంగంపేట మండలం రంగంపేట గ్రామంలో నలభై మూడు పాయింట్ అరవై లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అనంతరం రంగంపేట, పెదరాయవరం, చండ్రేడు గ్రామాలకు సంబంధించి నాలుగవ విడత ఆసరా కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ ఆసరా కార్యక్రమాన్ని అమలు చేశారని, స్వయం సహాయ సంఘాల మహిళల ఆర్థిక పురోగతికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ చెప్పిన సమయానికి అమలు పరుస్తున్నారని తెలియపరిచారు.
ఆదరాభిమానాలు ఎప్పుడూ కూడా మాపై ఇలాగా ఉండాలని కోరుకుంటూ, ఒకవేళ నేను చెప్పింది వాస్తవం అవాస్తవం అన్నది కూడా ఇప్పుడు ఏం కంగారు లేదు, ఇంకా రెండు నెలల వరకు ఎలక్షన్ టైం బాగా ఆలోచించండి. ఎవరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, ఎవరు చెప్పింది చేసింది చేస్తున్నారు అన్నది ఆలోచించే మీరు నిర్ణయం తీసుకోవాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.